దళిత బిడ్డ, ప్రతి బహుజన బిడ్డ, ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉండాలి, ప్రతి ఒక్కళ్ళకి ఉపాధి కావాలి, ప్రతి ఒక్కళ్ళకి బతుకు తెరువు, వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడాలని ఆలోచించే అతి కొద్ది మందిలో నా పక్కనే ఉన్నటువంటి శ్రీనివాస్ ఒకడు. నిజంగా ఒక తమ్ముడిగా ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాల జాతిలో పుట్టినటువంటి బిడ్డగా నేనైతే గర్విస్తున్నా. ఈరోజు దగాపడ్డ దళిత బిడ్డల్లో ఒక బిడ్డ మా తమ్ముడు. సరే, నేను వివరాల్లోకి వెళ్ళను, అది రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. సో కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను కానీ శ్రీనివాస్ కానీ దాని గురించి మాట్లాడు. కానీ నేను మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియపరిచేది ఏంటి అంటే, రాజకీయాలు అనేవి చాలా ఫ్రీగా, ఫెయిర్గా, ట్రాన్స్పరెంట్గా ప్రజల వద్దకు వెళ్ళి ఆ రాజకీయాల్ని చేయాల్సిన పరిస్థితుల్లో కుట్రలతోటి, కుతంత్రాలతోటి రాజకీయాలు చేసే రాజకీయాలు.
ప్రజలందరికీ అందుబాటులో న్యాయం అనేది అందుబాటులో ఉండాలన్న ఆకాంక్షతో నేను రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. ప్రజల సమస్యల మీద బలమైన గొంతు చట్టసభల్లో వినిపించాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. అది ఏ పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు కూడా నేను అమలాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని అనుకుంటున్నాను. అలాగే లేదు అని అంటే నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను. ప్రజలు అలాగే మీడియా వారు అందరూ కూడా నాకు సహాయం చేసి నన్ను ఒక చట్టసభలోకి పంపించినట్లయితే ప్రజా సమస్యలు అన్నిటి మీద పోరాటం చేస్తానని, పోరాటం చేయడం కోసం నేను రాజకీయాల్లోకి వస్తున్నాను. చాలామంది అన్యాయానికి గురయ్యి ఉన్నారు ఈ రోజుల్లో. వాళ్ళందరూ ధైర్యం చాలక రోడ్డు ఎక్కలేని పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ ధైర్యం నింపాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి వస్తున్నాను. నేను జైలు జీవితాన్ని కూడా అనుభవించి ఉన్నాను. చిన్న వయసులోనే కష్ట నష్టాలన్నీ అనుభవించాను. నేను రాజకీయాలన్నీ జైలు గోడల మధ్యనే నేర్చుకున్నాను. ప్రజలు బయటకు వచ్చిన తర్వాత బాగున్నారు అన్న ఉద్దేశంతో నేను అనుకున్నాను. కానీ నేడు ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. చాలామంది అనుకున్నారు సంక్షేమం అందించేస్తున్నాం కదా, ప్రజలు బాగున్నారని కాదు. కానీ ప్రతి కుటుంబంలో 4-5 లక్షల రూపాయల అప్పులతో మునిగిపోయి వడ్డీలు కట్టలేక ప్రజలు వివిధమైన సమస్యలతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యల నుంచి ప్రజలందరినీ గట్టెక్కించాలన్న ఉద్దేశంతో, అంటే ఇదంతా రాజకీయాలతోనే ముడిపడి ఉంది మా జీవితాలన్నీ కూడా. ప్రతి ఒక్కరి జీవితం కూడా రాజకీయంతో ముడిపడి ఉంది. అందుకోసమే నేను రాజకీయాల్లోకి వచ్చి ప్రజల తరపున నేను పోరాటం చేయాలని, వాళ్ళ సమస్యల నుంచి గట్టి పోరాటం అనేది చేసి వాళ్ళకి ధైర్యాన్ని నింపాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. నేను అతి చిన్న వయసులోనే కష్ట నష్టాలు అనుభవించాను. అలాగే జైలు జీవితాన్ని కూడా అనుభవించాను. నేను పడ్డ కష్టాలు ఎవరో ప్రజలు ఎవరో అనుభవించకూడదని, ప్రతి ఒక్కరికి న్యాయం అనేది అందుబాటులోకి రావాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. ప్రజా సమస్యల మీద నా వంతుగా పోరాటం చేసి చట్టసభల్లో ప్రజల తరపున బలమైన గొంతుగా వినిపించాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది.
ఎక్కడి నుంచి పోటీ చేయాలని?
అమలాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నాను. ప్రస్తుతానికి ఏ విధమైన పార్టీ మద్దతు లేదు. కానీ ఏ పార్టీ నాకు టికెట్ ఇచ్చినా నేను పోటీ చేస్తాను. ఒకవేళ లేదు అని అంటే నేను ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే మీరందరూ కూడా నాకు సహకారం చేయాలి. ప్రజలందరూ కూడా సహకారం చేస్తే నేను ఏ అయితే కష్టాల నుంచి అనుభవించానో ఆ కష్టాలు ప్రజలకు ఎవరికి అనుభవించకుండా, ప్రజలు ఎవరు పడకుండా ఆ కష్టాల నుంచి బయటికి తీసుకురావాలన్న ఉద్దేశంతో, నేను ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో మాత్రమే నేను రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. నేను జైల్లో ఉంటూ 5000 పుస్తకాలు చదివాను. అలాగే సమాజాన్ని కూడా క్షేత్రస్థాయిలో అధ్యయనం చేశాను. అలాగే ప్రజలు ప్రస్తుతం పడుతున్న సమస్యల నుంచి వీళ్ళని ఎలా వెలుగులో ఎలా బయటికి తీసుకురావాలి ఏంటి అనేది చాలా అవగాహన ఉంది నాకు. అందుకోసం నేను రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళని మంచి వృద్ధిలోకి తీసుకురావాలనేది ఆకాంక్షతో నేను రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. నా పేరు శ్రీనివాస్. నేను అతి చిన్న వయసులోనే కష్ట నష్టాలు అనుభవించాను. అలాగే జైలు జీవితాన్ని కూడా అనుభవించాను. నేను పడ్డ కష్టాలు ఎవరో ప్రజలు ఎవరో అనుభవించకూడదని, ప్రతి ఒక్కరికి న్యాయం అనేది అందుబాటులోకి రావాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. ప్రజా సమస్యల మీద నా వంతుగా పోరాటం చేసి చట్టసభల్లో ప్రజల తరపున బలమైన గొంతుగా వినిపించాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది.